కూడా పరిచయం చేస్తాను మీ అందరి చల్లని దీవన్లు మీ అందరి చల్లని ఆశస్సులు మన పార్టీ తరఫు నిలబడబోతా ఉన్న ఈ అభ్యర్థులపై ఉంచవలసిందిగా సమనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను ఇక్కడే ఎంపీ అభ్యర్థిగా మీతో నిలబడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు మీ అందరి చల్లని దీవెన్లు మిథునిపై ఉండవలసిందిగా మీ అందరినీ సభినీయంగా వేడుకుంటా ఉన్నాను అదేవిధంగా కోడూరు నుంచి సీను నిలబడతా ఉన్నాడు ఈసారి సీను ఐదవసారి ఎమ్మెల్యేగా తాను పోటీ చేస్తా ఉన్నాడు నిజంగా మంచివాడు కాబట్టి ఇలా తాను ఐదవసారి గెలవగలిగే పరిస్థితిలో తాను పోటీ చేస్తూ ఉన్నాడు మీ అందరి చల్లని దీవెన్లు మీ అందరి చల్లని ఆశస్సులు సీనుపై ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా రాయ్చోట్ నుంచి శ్రీకాంధబడతా ఉన్నాడు తాను కూడా ఎమ్మెల్యే అని చెప్పడం కన్నా నాకు మంచి స్నేహితుడు అని చెప్పచ్చు మీ చల్లని దీవెనలు చల్లని ఆశస్సులు శ్రీకాంత్ పై కూడా ఎల్లప్పుడూ ఉంచవలసిందిగా సభనీయంగా కోరుతా ఉన్నాను రాజంపేట నుంచి అమరణ నిలబడతా ఉన్నాడు అమరణను ఎవరు కలిసినా కూడా సౌమ్యుడు అనే మాట ఎప్పుడూ వాళ్ళ పెదాల మీద ఉంటుంది మంచివాడు సౌమ్యుడు మాటిస్తే మాట మీద నిలబడతాడు మీ చల్లని దీపన్లు ఆశస్సులు అమరన్నపై కూడా ఉంచవలసిందిగా సవినీయంగా కోరుతా ఉన్నాను తమలబల నియోజకవర్గం నుంచి ద్వారకన్న నిలబడతా ఉన్నాడు ద్వారకన్న కూడా మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపన్లు ఆశస్సులు ద్వారకన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటా ఉన్నాం ఇక మదనపల్లి నుంచి మీవాడు అతి సామాన్యుడు కేవలం ఒక ఉద్యోగస్తుడు మీలో ఒకడు నిసార మీ చల్లని దీపన్లు ఆశిస్సులు నిసార అయమన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను కోరుతా ఉన్నాను పీలేరు నుంచి రామ్ చిన్నారణ పడతా ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తుడే ఎందుకనంటే చాలా సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేశాడు మీ చల్లని దీవెలు ఆశస్సులు రామచంద్ర ఆడన్నపై ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాను పొంగనూరు నుంచి రామచంద్ర అడన్న నిలబడతా ఉన్నాడు నాకు పితృ సమానుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపన్లు ఆశస్సులు రామచంద్రడన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటా ఉన్నాం మన గుర్తు అందరికీ తెలిసే ఉంటుంది కానీ ఇక్కడో అక్కడో ఎక్కడో ఎవరైనా మర్చిపోయి ఉంటే మాత్రం మన గుర్తు ఫ్యాను అని గుర్తుపెట్టుకోండి చాలా కుట్రలు జరుగుతూ ఉన్నాయి కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి అన్నది కూడా గుర్తుపెట్టుకోండి చాలా మోసాలు చేస్తూ ఉన్నారు చాలా అబద్ధాలు చెబుతూ ఉన్నారు అనేది కూడా గుర్తుపెట్టుకోండి వీటి అన్నింటినీ కూడా అధిగమించి ఫ్యాను గుర్తుకు ఖచ్చితంగా రెండు బటన్లు వేయాలి అన్నది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమని ఫ్యాన్కు వేస్తేనే మన భవిష్యత్తు మన తలరాతలు మనకు బాగుపడతాయి అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగండి ఈ చల్లని దీవెన్లు ఆశస్సులకు మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు చేసుకుంటా ఉన్నాను అయిపోయింది కాబట్టి ర్యాంప్ మీద నడిచే కార్యక్రమం